ముఖ్యమంత్రి పచ్చి అబద్దాలు చెప్తాడు పోయిన తాప వర్షాలు పడలే అందుకే కరువు వాతావరణం వచ్చింది నీళ్లు లేవు అందుకే పంటలు ఎండిపోతున్నాయని దగుల్ బాజీ మాటలు దొంగ మాటలు మాట్లాడుతుండు మీరు లెక్కలు తీసుకొని కావాలంటే మా తమ్ములు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఈరినపల్లి మండలంలో చాలా మంది ఉన్నారు యూట్యూబ్ లో కొట్టుండ్రి గూగుల్లో కొట్టుర్రీ మీకే తెలుస్తుంది పోయిన వర్షాకాలంలో పద్నాలుగు శాతం అధిక వర్షపాతం పడ్డది తెలంగాణలా మన దగ్గర వర్షాలు పడలేదనేది తప్పు మాట పచ్చి దొంగ మాట నడప రాక చాతగాక ఇలా పంటలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండగా ఇచ్చే ఇష్టం లేక ఇయాల పంటలు ఎండుతున్నాయి తప్ప ఇది కాలం తెచ్చిన కరువు కాదు ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను ఉత్తగా చెప్తలేను ఈ మాట ఏదో డైలాగ్ కోసం చెప్తలేను నిజంగా ఇవాళ మీరు చూస్తున్నారు టీవీలా యూట్యూబ్లా కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్కపోయింది కేసీఆర్ మొత్తం పైసలు ఖరాబ్ చేసిండు లక్ష కోట్లు ఖరాబ్ చేసిండు తిన్నాడు అని దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నారు అసలు కాళేశ్వరం అంటే ఏందో కాంగ్రెస్కి కాదెలవదు సున్నా తెలవదు ఏం తెలియదు అంటే ఏది పడుతుంది నోటికి వచ్చినట్టు రుడు నోటికి వచ్చినట్టు మాట్లాడు మొత్తం కొట్టుకపోయిందంటాడు మొత్తం కొట్టుకపోలేదురాయన కాళేశ్వరం అనే దానిలో వంద భాగాలు ఉన్నాయి వంద భాగాలు ఉన్నాయి వంద భాగాలలో ఒక్క భాగం ఒక్క ముక్క మేడిగడ్డ ఆ మేడిగడ్డ కూడా ఏంటంటే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు అంటే పదహారు వందల మీటర్ల పొడువైన బ్యారేజ్ అంటే దగ్గర దగ్గర మీ వీరినపల్లి ఈ మూలకెళ్ళిన ఆ మూలం ఉంటుంది పదహారు వందల మీటర్లు అంటే గంత పెద్ద బ్యారేజ్ ఆ పదహారు వందల మీటర్లల్లా పదహారు వందల మీటర్లల్లా ఎనభై ఐదు పిల్లర్లు ఉన్నాయి ఎనభై ఐదు పిల్లర్లలో రెండు పిల్లర్ల కాడ సమస్య వచ్చింది దాన్ని పట్టుకొని మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయింది అంటాడు జరిగింది ఏంటి అంటే రెండు పిల్లర్ల సమస్య వచ్చింది ఇప్పుడు నిజంగా బుద్ధున్న ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి నేను ఉత్తగానే అంటలేను ఇది కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ కూడా తెచ్చిన కరువు అని ఎందుకంటున్నా అంటే బుద్ధిన్న ముఖ్యమంత్రి అయితే రైతుల మీద ప్రేమున్న ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి అధికారంలోకి వచ్చిన మర్నాడే ఈసారి వాతావరణ పరిస్థితి ఏంది రైతుల బతికేంది అర్థం చేసుకోవాలి అర్థం చేసుకొని ఏం చేయాలి వెంటనే దానికి రిపేర్ చేయించాలి నేను ఒక మాట మీకు చెప్తా మీరు ఒక్కసారి మనసుకి ఎక్కించుకొని నేను కరీంనగర్ పోయినప్పుడు నాతో ఒక రైతు అన్న రెడ్డి అని ఆయన అన్నాడు నాతో అన్నా కేసీఆర్ ఉంటే ఏం చేస్తున్నానో తెలియదు కానీ మాకు మాత్రం అమ్మతో నీళ్ళిత్తుండని ఈ పరిస్థితి అయితే కేసీఆర్ ఉంటే రాకపోతుండే అనే మాట అన్నాడు ఇలా మొత్తం రాష్ట్రంలోని రైతుల మాట గదే కేసీఆర్ ఉంటే ఏదో ఒకటి చెప్తుండే నీళ్లు తెస్తుండే నిజంగా కూడా కేసీఆర్ ఉంటే బరాబర్ నీళ్లు తెస్తుండే మేడిగడ్డను రిపేర్ చేస్తుండే ఎట్లా అంటారా కేసీఆర్ డిసెంబర్ మూడు నాడిగిన ముఖ్యమంత్రి అయితే అదే సాయంత్రం అదే రోజు మొత్తం కాంట్రాక్టర్లను బీంట్రాక్టర్లను ఎవడైతే ఆ ఉంటాడో గుత్తదారులను అందరిని పిలిపిస్తుండే పిలిపించి కూచోబెట్టి నాకు మీరేం చేస్తారో తెలియదు రెండు నెలల మొత్తం మళ్ళా పకడ్బందీగా పొక్తా కావాలి దానికోసం అవసరమైతే దేశంలో ఉండే ఐదు వేల టిప్పర్లు తీసుకురాండి నాలుగు వేల ప్రొక్లైన్లు తీసుకురాండి మొత్తం ఆడ పని పెట్టుండ్రి రెండు నెలల నాకు కావాలి మా రైతులకు నీళ్ళు ఇస్తా అని చెప్పి గల్ల పని పనిచేపిస్తుండే కుసట్టి పని చేస్తుండే ఒక గది ఒక ముఖ్యమంత్రికి ఉండవలసిన కమిట్మెంట్ గది అంతేగాని బట్టగాల్చి మీదేయాలి నేను గద్దెనెంకినకు కూడా ఇంకా ఇది వరకున్నది ఇట్టాలి ఎంతసేపు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి అడ్డం పడు ఇలా నిజంగా మేడిగడ్డ రిపేర్ అయిపోతే ఆ నీళ్లు లిఫ్ట్ చేస్తే ఇలా తెలంగాణలో గోదావరి పరివాక ప్రాంతంలో ఈ పదమూడు పద్నాలుగు జిల్లాల్లో ఒక్క ఎకరం కూడా ఎండే అవసరం ఉండదు ఒక్క ఎకరానికి కూడా ఇలా ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండదు ఇలా వర్ష వర్షాకాలం అయిపోయి నీళ్లు నిల్వ ఉంచుకునే పరిస్థితి ఉంటుండే ఎండకాలంలో కూడా ఇలా బ్రహ్మాండంగా గొంతు ఎండిపోకుండా తాగునీటికి కూడా గోస లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుండే అయినా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే బుద్ధి ఉంటే రైతుల మీద ప్రేమ ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే వెంటనే రిపేర్లు చాలు చేయి తిట్టుకుందాం తర్వాత మస్తుగా తిట్టుకుందాం నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ నువ్వు లంగా అంటే నువ్వు లంగ ఈ మాటలు మస్తుగా అనుకోవచ్చు ఎవడు దొంగనో ఎవడు లంగనో ప్రజలు తెలుస్తారు దానికి తొందర ఏం లేదు ముందు రిపేర్లు చేయి రిపేర్లు చేసి వెంటనే ఆ నీళ్లు లిఫ్ట్ చేసే తరీక ఉపాయం చూడు రైతులు చచ్చిపోకముందే రైతులు మళ్ళా ఆత్మహత్యల పాలు కాకముందే దమ్ముంటే గా పని చేయి